ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. విశాఖపట్నం చినగదిలి రూరల్ తహసీల్దార్ సనపల రమణయ్య దారుణ హత్య గావించబడ్డారు. అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. కొమ్మాదిలో గల చరణ్ క్యాస్టిల్లో ఆయన నివాసం ఉంటున్నారు. నిన్న రాత్రి ఆ చరణ్ క్యాస్టిల్ సమీపంలోనే కొంతమంది వ్యక్తులు ఆయనపై రాడ్డులతో, ఇనుప రాడ్డులతో దాడి చేయడంతో ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోవడం జరిగింది. ఈ ఉదంతాన్ని చూసిన వాచ్మెన్ గట్టిగా కేకలు వేయడంతో ఆ దుండగులు అక్కడి నుండి పారిపోవడం జరిగింది. తీవ్ర రక్తస్రావం జరిగి పడి ఉన్న రూరల్ తహసీల్దార్ సనపల రమణయ్యను అపోలో హాస్పిటల్కి హుటాహుటిన తరలించడం జరిగింది. కానీ అప్పటికే ఆయన ప్రాణాలు కోల్పోయినట్టు ఆసుపత్రి వైద్యులు తెలియజేశారు. ఇది ఇప్పటివరకు బ్రేకింగ్ న్యూస్. చినగదిలి రూరల్ తహసీల్దార్ సనపల రమణయ్య ఆయన ఉంటున్న చరణ్ క్యాస్టిల్ అపార్ట్మెంట్ ఎదురుగానే హత్య గావించబడ్డారు. కొంతమంది దుండగులు, ఆ పోలీసులు చెప్తున్న కథనం ప్రకారం నలుగురు దుండగులు ఇనుప రాడ్లతో వచ్చి ఆయన తల మీదను గట్టిగా కొట్టడం జరిగింది. అక్కడే కుప్పకూలిపోవడం జరిగింది ఆయన. సో ఈలోగా ఈ ఉదంతాన్ని చూసిన వాచ్మెన్ కేకలు వేయడంతో అక్కడి నుండి దుండగులు పరారయ్యారు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ మధ్యనే రమణయ్య ఎన్నికల నేపథ్యంలో విశాఖపట్నం రూరల్ నుంచి విజయనగరంకి బదిలీ అవడం గమనార్హం.
సో ఇన్స్ట్రుమెంట్లో ఏముంటుంది?
స్వెట్ ఉంటుంది, బ్లడ్ ఉంటుంది అండ్ స్వెట్ పట్టుకున్న స్వెట్ కూడా ఉంటుంది.
పట్టుకునేది ఏదో ఉంటుంది, అంతేగాని వేరే ఇంకా ఏమీ ఇక్కడ
బ్లడ్, స్వెట్.
ఏది పోతుందో అదే చూడాలి, వేరే ఏం లేదు. వేరే ఏమీ మనకు it may take you to the house or
Out side.
outside పోతే ఏదో మనం చూడవచ్చు, ఇటు పోతే అది ఎంఆర్ఓ ఇంటికి పోతుంది, వేరే ఏం లేదు. అర్థమైంది కదా? అదే. So try that.
మీరు పక్క వచ్చండి. రమేష్ వెళ్ళాడు. రమేష్.
కావాలి.